Hi viewers, welcome to Return to Jesus channel. ఈరోజు మరి దేవుని వాక్యంలో మనం విశ్వాసం గురించి ధ్యానిద్దాం. లూకా పదిహేడు ఆరులో యేసుప్రభు వారు అంటారు, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే గనక ఈ కంబలి చెట్టును చూచి నీవు వేర్లతో సహా ఎత్తబడి సముద్రంలో పడమని ఆజ్ఞాపిస్తే గనక అది జరుగుతుందంట. అంటే నీవు విశ్వాసాన్ని ఎక్కడి వరకు ఎక్కడి వరకు వాడవచ్చు అంటే, నీ విశ్వాసం ఎక్కడి వరకు వెళ్తుందంటే, ఆ కంబలి చెట్టు అంటే అదొక పెద్ద వేర్లున్న చెట్టు, దాని వేర్లు చాలా పెద్దగా ఉంటాయంట. అటువంటి చెట్టు అయినా సరే వేర్లతో సహా ఎత్తబడి మరి సముద్రంలో నాటుబడు అని అంటే అది నీ మాట వింటుంది అని యేసుప్రభు వారు అంటారు. నీవు నీ యొక్క మాటకి అంటే విశ్వాసాన్ని ఎలా వాడతాము అంటే నీ యొక్క మాటల ద్వారా. నీకు ఏం కావాలనుకుంటున్నావు అది పలకడమే విశ్వాసం. మరి దేవుణ్ణి నమ్మి యేసు నామమున మరి నా జీవితంలో ఈ యొక్క సమస్య వేర్లతో సహా ఎత్తబడి సముద్రంలో నాటబడును గాక అంటే అది జరుగుతుందంట. ఎస్, మరి నా శరీరంలో ఈ సమస్య వేర్లతో సహా ఎత్తబడి సముద్రంలో పడమని అంటే అది జరుగుతుందంట. అంటే నీకు కావాల్సింది ఎక్కడో లేదు, నీ నోట్లోనే ఉంది, నీ మాటల్లోనే ఉంది. మరి అది నీ కొడుకు భవిష్యత్ ఏమి, మరి నీ కొడుకు ఉద్యోగం ఏమి, మరి నీకు కావాల్సిన వ్యాపారం ఏమి, మరి నీకు కావాల్సిన నీ భాగస్వామి ఏమి, ఎవరైనా సరే ఎక్కడ ఉన్నారంట, నీ నోట్లోనే నీ దేవుడు అద్భుతం పెట్టేశాడు. అందుకే అంటాడు, మీకు అసాధ్యమైనది ఏది ఉండదు అని అంటాడు. మరి హెబ్రీలు పద పదకొండులో ఒకటిలో ఉంటుంది, విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అని ఉంటుంది. అంటే విశ్వాసం అనేది ఇంకొకటి ఇంకొక కోణంలో మరి చూస్తే విశ్వాసం అనేది అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది అని ఉంది. అంటే ఏంటి? ఇన్ your imaginations, నీ ఇమాజినేషన్స్లో, నీ థాట్స్లో మరి నీకు కావాల్సింది ఒకటి ఉంటుంది. ఒక డ్రీమ్ అయి ఉండొచ్చు, ఒక డ్రీమ్ జాబ్ అయి ఉండొచ్చు, డ్రీమ్ బిజినెస్ అయి ఉండొచ్చు. మరి ఇది నాకు కావాలి, ఈ రీతిలో ఈ అద్భుతం అనేది నాకు కావాలి, ఇది నాకు ఒక కోరిక, ఇది నాకు ఒక కల అని నీకు ఉండొచ్చు. కానీ సహోదరుడ సహోదరి, ఆ కల కలగానే ఉండదు. ఆ కళ కార్య కార్యరూపంలో, క్రియారూపంలో నువ్వు చూసుకోవచ్చు. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. మరి నీ ఆ కళని నువ్వు ఎప్పుడైతే విశ్వాసం ద్వారా పలుకుతావో అది ఉందంట. మరి రుజువేంటి? నీ విశ్వాసమే. నీ విశ్వాసమే అది ఉన్నదనుటకు రుజువై ఉన్నదంట. సో యేసుక్రీస్తు నామమున మరి ఈరోజు I encourage you, call it forth, call forth your dream.
Call forth your healing. మరి నీ యొక్క స్వస్థతను పిలవండి, మీ యొక్క ఆ చచ్చిపోయిన కలను పిలవండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నా ఈ వ్యాపారము అనేది బాగుపడాల. నజరేయుడైన యేసు నామమున నాలో ఈ శరీరంలో ఉండే ఈ వ్యాధి, ఈ బలహీనత అనేది వేర్లతో సహా ఎత్తబడి సముద్రంలో పడాల అని నువ్వు అన్నప్పుడు ఆ అదృశ్యమైన విశ్వాసము నీ యొక్క అదృశ్యమైన అద్భుతాన్ని దృశ్యముగా చూపిస్తుంది. మరి దీనికి కొంచెం సమయం పట్టుండొచ్చు. మరి అక్కడ ఇంకొక మాట ఉంది, నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపం అని ఉంది. అంటే ఏంటి? ఈ యొక్క విశ్వాసానికి నిరీక్షణ అనేది అవసరము. ఒకసారి నువ్వు విశ్వాసంతో పలికిన తర్వాత నీకు నిరీక్షణ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మన పెద్దలంట విశ్వాసము మరి ఓర్పు చేత వాగ్దానాన్ని పొందుకున్నారంట. So there is a patient, there is a work of patience behind it. So నీవు కొంచెము నిరీక్షించాలంట. సో ఏసునామంన ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నీకు ఒక ఒక అద్భుతం కావాలి, మరి ఒక జాబ్ కావాలి. అప్పుడు ఏం చేయాలి నువ్వు? నీకు కావాల్సిన ఆ జాబ్ క్వాలిఫికేషన్స్, మరి ఎంత శాలరీ కావాలి, ఏం కావాలి రాసుకో. రాసుకొని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నాకు ఇంత శాలరీతో నాకు జాబ్ రావాలి, మరి అందులో ఈ ఫెసిలిటీస్ ఉండాలి అని యేసు నామమున నా జీవితంలో ఇటువంటి ఒక జాబ్ రావాలని పలుకుతున్నాను. ఆమెన్. Day one. మళ్ళీ నెక్స్ట్ డే నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నాకు ఇటువంటి జాబ్ రావాలి, ఆమెన్. అలా పలుకుతూ పలుకుతూ ఉన్నప్పుడు నీ యొక్క అదృశ్యమైన నా జాబ్ అనేది ఏంటో నీకు దృశ్యంగా కనిపిస్తుందంట. So today I encourage you to use your faith. Use your faith and do impossible. Use your imaginations. మరి ఈ మధ్య మనం చూస్తున్నాం ఏఐలో అది ఒక ప్రాంప్ట్ అనేది మనం ఒకటి రాసి ఇలా ఒక ఇమేజ్ కావాలి అంటే మరి అది ఇమేజ్ ఇచ్చేస్తుంది. So even your mind is also like an A I. No, it's like a faith A I. So when you put a prompt in your uh, in your mind, a faith prompt, and look the output of a miracle in Jesus Christ's mighty name. Amen.